ఈరోజు పాలీసెట్ కౌన్సిలింగ్ ప్రారంభమైంది. తొమ్మిది గంటల తొమ్మిదిన్నర నుంచి ఈరోజు కౌన్సిలింగ్ విద్యార్థులు ఒకటో ర్యాంక్ నుంచి పదహైదు వేల ర్యాంక్ నుంచి ఏ, ఈరోజు హాజరవుతున్నారు. ఇప్పటి వరకు వంద మందికి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ- ఈరోజు ఆ, తక్కువ మంది వచ్చి ఉన్నారు. ఇంకా ఇంకా కాసేపటికి ఎక్కువ మంది వస్తారని మేము ఆశిస్తున్నాము. సో ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము కల్పించినాము వాళ్ళకి. సో వాళ్ళ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పాలిసెట్ కౌన్సిలింగ్ అనంతపూర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనంతపూర్లో జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించిన సంబంధించిన అదర్ విషయాలు మా సిస్టమ్ అనలిస్ట్ గారు చెప్తారు.
పాలీసెట్ కౌన్సిలింగ్ అయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జరుగుతుంది. అలానే వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ఒకటో తేదీ వరకు ఉంటుంది. సో ఆ రోజుల్లో మీరు ఎప్పుడైనా వెళ్ళుకోవచ్చు. ఈరోజైతే ఒక నూట యాభై మంది దాకా వచ్చారు ఇప్పటికే. ఇంకా వస్తారు, మధ్యాహ్నం ఫైవ్ వరకు టైం ఉంటుంది కాబట్టి ఎంతమంది అయినా రావచ్చు.